నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజధాని అమరావతికి మళ్లీ పూర్వ వైభవం రాబోతోంది. ఇప్పటికే కేంద్రం నుంచి కొన్ని జాతీయ సంస్థలు అమరావతికి రావడానికి తమ సంసిద్ధతను వ్యక్తం చేయగా, అమరావతి నిర్మాణానికి సాయం చేయడానికి కేంద్రం సైతం ముందుకొచ్చింది. త్వరలోనే గత టీడీపీ హయాంలో ప్రారంభించిన అమరావతి నిర్మాణ పనులు తిరిగి ప్రారంభం కానున్నాయి. అమరావతికి మహర్దశ పట్టనుంది. అమరావతి నిర్మాణంలో భాగంగా రాజధాని అమరావతిని చెన్నై కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానిస్తూ మొత్తం మూడు రోడ్లు అభివృద్ధి చేయాలని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏ ఆలోచిస్తోంది. గతంలో రూపొందించిన రాజధాని ప్రధాన మౌలిక వసతుల ప్రణాళిక ప్రకారం ఒక సీడ్ యాక్సెస్ రోడ్డును మాత్రమే మణిపాల్ ఆసుపత్రి వద్ద జాతీయ రహదారితో కలపాలన్నారు. కానీ ఇప్పుడు దాంతోపాటు ఈ లెవెన్, ఈ థర్టీన్ రహదారులను కూడా ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించనున్నారు. రాష్ట్ర రాజధాని అమరావతిలో ప్రధాన రహదారుల ప్రణాళికను తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి గ్రిడ్ విధానంలో రూపొందించారు. తూర్పు నుంచి పడమరకు వెళ్లే రహదారులు ఈ వన్ నుంచి ఈ సిక్స్టీన్ వరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్లే మార్గాలను ఎన్ వన్ నుంచి ఎన్ ఎయిటీన్ వరకు ఉన్నాయి. వాటిలో సీడ్ యాక్సెస్ రోడ్డుకు ఈ త్రీ నంబర్ను కేటాయించారు. రాజధానిలో మొట్టమొదట నిర్మాణం చేపట్టిన రహదారి సీడ్ యాక్సెస్ రోడ్డే. దాన్ని మొత్తం ఇరవై ఒకటి పాయింట్ రెండు ఏడు ఎనిమిది కిలోమీటర్ల పొడవునా నిర్మించాలని అనుకున్నారు. దొండపాడు నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు పద్దెనిమిది పాయింట్ రెండు ఏడు సున్నా కిలోమీటర్లు ఒక ప్యాకేజ్గా, మరొకటి ప్రకాశం బ్యారేజ్ నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు మూడు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్లు రెండో ప్యాకేజ్గా నిర్మించాలని తలపెట్టారు. మొదటి ప్యాకేజ్ పనులు దొండపాడు నుంచి మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు పద్నాలుగు కిలోమీటర్ల మేర పూర్తయ్యాయి. గత ఏడేళ్లుగా రాజధానికి ఈ మార్గంలోనే రాకపోకలు సాగుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం రాజధాని అమరావతిపై కక్షగట్టి పనులు నిలిపివేయడంతో సీడ్ యాక్సెస్ రహదారి నిర్మాణం కూడా పూర్తి కాలేదు. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు, అక్కడి నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు రోడ్డు నిర్మాణానికి భూసేకరణ సమస్యలున్నాయి. వాటిని అధిగమించేందుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఈ త్రీతో పాటు ఇప్పుడు ఈ లెవెన్, ఈ థర్టీన్ రహదారులను కూడా హైవేతో అనుసంధానించాలి అన్న ప్రతిపాదనను సిఆర్డీఏ తెరపైకి తెచ్చింది. ఇప్పటికే ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి మంగళగిరి ఎయిమ్స్కు కొండల పక్కల నుంచి ఒక రహదారి నిర్మించారు. అదే తరహాలో ఈ లెవెన్, ఈ థర్టీన్ మార్గాలను కూడా కొండ అంచు నుంచి తీసుకెళ్లి హైవేతో కలపాలని సిఆర్డీఏ భావిస్తోంది. వీటికి భూసేకరణ సమస్యలు లేవు కాబట్టి త్వరగా పూర్తి చేయగలమని సిఆర్డీఏ నిర్ణయించింది. ఈ లెవెన్ రహదారిని నీరుకొండ నుంచి నవులూరు వరకు ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర నిర్మించాలి అన్నది ప్రణాళిక. దాన్ని మరో నాలుగు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్లు పొడిగించి హైవేతో కలపనున్నారు. ఈ రోడ్డు నిర్మాణం రెండు వేల పంతొమ్మిదికి ముందే మొదలై నలభై రెండు శాతం పూర్తయింది. అప్పటి ప్రణాళిక ప్రకారం ఈ థర్టీన్ రహదారి పొడవు ఏడు పాయింట్ మూడు ఒక కిలోమీటర్లు కాగా దాన్ని రెండు పాయింట్ రెండు కిలోమీటర్లను పొడిగించనున్నారు.